ఈరోజైతే ఫస్ట్ లైవ్కి అయితే ఎవరు వస్తారో చూద్దాం. Welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
Will you speak English? Said hi. Hi అండి, welcome to live. Cool kid, hello hello అండి, welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి, లైక్ అయితే వస్తుంది. Will RIP rose bones fly high. Mohit Rajeev hi. Hi అండి, welcome to live. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి, లైక్ అయితే వస్తుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సపోర్ట్ చేయండి. Billy Bob will chill out ma'am. Welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ టచ్ చేసి లైక్ అయితే వస్తుంది. హైడ్లో ఉండకండి. Welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి, లైక్ అయితే వస్తుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెట్టు. ఓకే, వెళ్ళు. కింద పడిపోయినాయి నాన్న, పో. ఓకే, పో. ఇంకా చాలు, ఇంకా చాలు. Welcome to live అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, హైడ్లో ఉండకండి. స్క్రీన్పై డబుల్ టచ్ చేయండి, లైక్ అయితే వస్తుంది. పక్కనే ఉన్న హార్ట్ సింబల్ని ప్రెస్ చేయండి. లైవ్ అయితే మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. నా లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. లైవ్లో అయితే 4 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇంకైతే ఒక 5 మినిట్స్ అయితే లైవ్ పెడతాను, తర్వాత అయితే ఎండ్ చేస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని అయితే. ఇంకొక 5 మినిట్స్ అయితే పెడతాను, తర్వాత అయితే లైవ్ స్టాప్ చేసేస్తాను. హాఫ్ అన్ అవర్ అయితే పెడదాం అనుకున్నాను, కానీ లైవ్కి వస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు, వెళ్ళిపోతున్నారు. అందుకైతే 15 మినిట్స్ పెడదాం అనుకుంటున్నా.